హాయ్ ఫ్రెండ్స్, నేను మీ chitte Dhanunjaya. ఇదిగోండి ఫ్రెండ్స్, నారుకై తయారు చేశాను ఈరోజు. నారుకై తయారు చేసేదానికి ఒక మనిషిని అడిగితే ఒక కూలి ఇమ్మని ఫ్రెండ్స్. సరే మన చేను మన చేత ఈ పని అంతాను మనం చేపించుకుందాం. మా దగ్గర కూలి వచ్చి 500 రూపాయలు ఫ్రెండ్స్. సరే మన చేత కదా, మనకి ఎక్కువ సేపు పడుతుంది అని చెప్పి చేశాను ఫ్రెండ్స్, నేనే చేసుకున్నాను. ఇదిగోండి చుట్టూ కనిపిస్తుందా చూడండి ఫ్రెండ్స్. నేనే చుట్టూ గినాలు వేసాను ఫ్రెండ్స్. మొత్తం అంతా చుట్టూ నారికి గిన్నె వేసాను. ఇదిగోండి పార పని చేశాను, ఈ పక్క చేశాను, ఆ పక్క చేశాను. పార పని చేసి టిల్లర్ వచ్చి ఇరవాలు వేయించాను ఫ్రెండ్స్. 2 సార్లు వేయించాను. అంటే ఎద్దులు చేత మళ్ళా పల్టర్ గిల్టర్ తోలియాలన్నా కూడా 500 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పార పనికి 500 1000 రూపాయలు. ఎందుకు మన చేతవు కాబట్టి మనం ఒక గంట, ఇప్పుడు బిరుగు ఒక గంటే ఫ్రెండ్స్ ఇదంతా తయారు చేసింది నేను. టిల్లర్ వేసి వెళ్ళిపోయారు, వాళ్ళకంటే సేద్యంలో వెళ్ళిపోతుంది. ఈ పార పని చేసి ఇప్పుడు మనం చేసుకోగలిగినాం కాబట్టి ఒక 500 సేవ్ అయినట్టు. ఎద్దుల చేత తోలియకుండా ఇరవాలు తోలిచ్చేసాను. రేపు వాళ్ళు ఇరవాలు టిల్లర్ వేస్తారు కాబట్టి దాంట్లో చెల్లిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆడుండే దెబ్బలు గిబ్బలు అంతా సదర పెట్టాను. ఇంకా ఒక కాడిమాన్ లాక్కొని సలకం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకంటే 500 అంటే డబ్బులు సేవ్ చేయాలంటే ఇప్పుడు ఎద్దులకి ఒక 500, పారపనికి ఒక 500 ఇచ్చామంటే 1000 రూపాయలు ఖర్చు. 5 రూపాయలకి ఇత్తనాలు వడ్లు వస్తాయి ఫ్రెండ్స్. దానికో అంటే మనం చేతనైతే ఈ విధంగా చేసుకోవాలి. చేతకాని వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, చేతగాన పని చేయడం చేతగానప్పుడు ఈ నారుకి ఎంత విస్తీర్ణంలో వేసుకోవాలి. ఇప్పుడు మనం 2 ఎకరాలకు వచ్చి ఫ్రెండ్స్ 3 సెంట్లు వేసాం ఫ్రెండ్స్. అంటే సెంటుకు వచ్చి 40 మీటర్లు వస్తుంది. ఇటు 20 ఇటు 8 వేసాను ఫ్రెండ్స్. అంటే 4 సెంట్లు, మ్యాక్సిమం 4 సెంట్లు ఉంటుంది ఫ్రెండ్స్ 2 ఎకరాలకి మనం తయారు చేసింది. ఎల్లో ఫ్రెండ్స్, 2 ఎకరాలకి 4 సెంట్లు పొలము నారుకైకి నారుమడికి ఎల్లో ఫ్రెండ్స్ సరిపోతుంది. చేతగాన మన చేత అవ్వదు అటువంటి మనిషిని పిలిచామంటే ఈ నారు అతనికి కూలి ఎక్కువ అవుతుంది కదా. మన చేలల్లో ఎక్కడన్నా ఉన్న కటవలు అట్లాంటి ఏదన్నా వేస్ట్గా ఉన్నట్టు వాడి చేత కొద్దిగా చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. చేయించుకోవాలా, చేయించుకున్నప్పుడు మనకు కొద్దిగా మనీ సేవ్ అవుద్ది. అంటే నెక్స్ట్ రేపు పార పని చేసేటప్పుడు కానీ ఏదన్నా మనకు ఉన్నప్పుడు అంటే ఒక మనిషిని పిలుచుకొస్తున్నాం కదా, ఈ విధంగా చేయ అని చెప్పని ఏడన్నా ఉన్నట్టు చేయించుకున్నామంటే మనకు సేవ్ అవుతుంది. రెండోది, ఇది కాడి మనం 2 ఎకరాలకు అయితే చేయబడలేదు ఫ్రెండ్స్. అతని చేతే మాందోలి చేసుకొని మనం కాడి మనం లాగిచ్చేసి చల్లుకోవచ్చు. ఇంకేం ఇబ్బంది ఏం లేదు, చల్లుకోవచ్చు. ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. అంటే పని చేపి అతను ఆ ఒక్కడి చేతనే ఆ పని చేయించుకోవచ్చు. మనం ఏంటంటే రేపు లేదు ఎల్లుండి పోయాలనుకుంటున్నాం కాబట్టి ఈరోజు అటు అనిపోయాము, ఎల్లుండి వచ్చినప్పుడు లాక్కొని చల్లుకుంటాం ఫ్రెండ్స్.
చేత కానప్పుడు ఈ విధంగా చేయాలి. చేతైన వాళ్ళు అయితే ఈ విధంగా చేసుకున్నా సేవ్ అవుతుంది ఫ్రెండ్స్, మనీ సేవ్ అవుద్ది. అంటే ఆ వచ్చే 1000 రూపాయలైనా మనం చేసేది ఏంటంటే ఈ పెద్దగా మిగలడం వ్యవసాయంలో. ఆ 1000 రూపాయలని ఎట్ట ఖర్చు తగ్గించుకుంటే ఈ విధంగా చేతైన వాళ్ళు, చేత కానప్పుడు ఈ విధంగా చేసైనా ఒక 500 సేవ్ చేసుకోవచ్చు, అంటే ఎద్దుల చేత తోలకుండా అని. దానికోసం ఫ్రెండ్స్ నేను వ్యవసాయంలో ఖర్చులు ఎట్ట తగ్గించుకోవాలి, మన యువతలకు తెలియని వాళ్ళకి ఎంత పొలంలో నారుమడి వచ్చి 4 సెంట్లు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చదువుకున్న తెలుస్తుంది, సెంటు కంటే 40 మీటర్లు వచ్చి ఒక సెంటు, దాన్ని 4 సెంట్లు కంటే ఆ విధంగా వేసుకొని మనం లెక్కేసుకోవాలి ఫ్రెండ్స్. ఇటు 8 మీటర్లు పెట్టాను, అటు 20 మీటర్లు పెట్టాను ఫ్రెండ్స్. అప్పుడు 4 సెంట్లకు వచ్చేసింది కదా. Bye friends, like and subscribe.